కబ్జాలని తొలగించాలని కోరిన వాళ్ళల్లో నేను ఒకడిని. చెరువుల కబ్జాల మీదన చెరువు అనేటటువంటి దాన్ని ఎట్లా కబ్జా చేశారన్నటువంటిది ఒక ఏడాది పాటు సీరియల్గా వార్తలు వేయించిన ఎడిటర్ని నేను. దాని మీద డిబేట్లు పెట్టిన వాడిని, చెరువుల పరిరక్షణ సంఘం వాళ్ళతో ఇంటర్వ్యూలు చేసిన వాడిని. చెరువులకి సంబంధించినటువంటి ఆక్రమణలని తీయడాన్ని నేను అంగీకరిస్తాను. అదే సందర్భంలో చెరువు అన్నటువంటి పేరుతో అన్నిటి మీద పడిపోతేనే ప్రమాదం. ఇప్పుడు జరుగుతున్నది చెరువు లోపల వేరు, బయట వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బఫర్ జోన్ FTL levels నీ జేబులో రాసుకుని జనానికి ఎట్లా తెలుస్తుంది?
హ్మ్. హ్మ్.
తప్పు ఒకళ్ళదైతే శిక్ష మరొకళ్ళకి ఎట్లా వేస్తావు? ఇప్పుడు చెరువు దగ్గర పట్టా భూమిలో కట్టారనుకోండి, క్రైమ్ నా దృష్టిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
పట్టా అనేది దేనికి ఇస్తారు? చెరువు దగ్గర, చెరువు అయినా కాలవైనా నదైనా వాటి పక్కనిచ్చే పట్టా ఏంటి అంటే వ్యవసాయం చేసుకోవడానికి ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఊరికినే వృధాగా పాడేసి ఉండే కంటే నీళ్లు లేని టైంలో వ్యవసాయం చేసుకోవచ్చు, నీళ్లు ఉన్నప్పుడు దాని జోలికి రాకూడదు.
హ్మ్. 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 హ్మ్.
అంటే మునిగిపోయినా మాకు సంబంధం లేదు, ఖాళీగా ఉన్న టైంలో నీకు బతుకు తెరువు లేదు కదవయ్యా, ఇది వాడుకో.
హ్మ్.
దాన్ని సాగు పట్టాలంటారు.
హ్మ్. హ్మ్.
సాగు పట్టాకి తీసుకున్న దాంట్లో బిల్డింగ్ కట్టారనుకోండి, ఖచ్చితంగా తప్పే.
అవును.
వ్యాపారం చేస్తే ఖచ్చితంగా తప్పే.
హ్మ్.
ఓ షాప్ పెడితే తప్పే, ఒక ఫ్యాక్టరీ పెడితే తప్పే.
హ్మ్. కానీ అసలు పట్టాలు ఇవ్వడమే తప్పా ఫస్ట్ మరి?
పట్టాలు ఇవ్వడం తప్పు కాదు. పట్టా నేను అనేది సాగు పట్టా.